Welcome to VD91 Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. మందమర్రిలో ట్రాఫిక్ నియామకాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం. జీఎం కార్యాలయంలో ముందస్తు అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణంలో ప్రైవేటు సంస్థల మీటింగ్స్ నిర్వహించుకుంటున్న ప్రైవేటు యాజమాన్యాలు. కర్నూలు జిల్లాలో కొనసాగుతున్న యోగాంధ్ర మాసోత్సవాలు. ములుగు జిల్లాలో గుడిసెలు తొలగించడానికి వచ్చిన అధికారులపై గిరిజనుల దాడి. ఇక వివరాల్లోకి వెళ్తే, గట్టుప్పల్ మండలం వెల్మకన్నె గ్రామంలో గత వారం రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త వరకుప్పల వెంకన్న భార్య వరకొప్పల పద్మ వారు మరణించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి 20,000 రూపాయలను వెల్మకన్నె బీఆర్ఎస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మద్ది ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కర్ణాటి వెంకటేశం, జిల్లా నాయకులు రావుల ఐలయ్య, వనం రమేష్, రుద్రగోని వెంకటేష్, భీమనపల్లి రవిశంకర్, భీమనపల్లి అచ్చయ్య, భీమనపల్లి సత్తయ్య, భీమనపల్లి సైదులు, భీమనపల్లి రాజు, భీమనపల్లి సైదులు, వరికుప్పల మహేష్, వరకుప్పల పెద్ద పాపయ్య, వరకుప్పల మహేష్, భీమనపల్లి యాదగిరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఒక ఫోటో కూడా మంచిగా
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక మున్సిపాలిటీ జంక్షన్ వద్ద స్కూల్ పిల్లలకు ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పిల్లలు వారు వారి తల్లిదండ్రులకు మరియు తెలిసిన వారికి ట్రాఫిక్ నిబంధనల గురించి చెప్పాలని రామగుండం ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు పిల్లలకు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హరిశేఖర్, ఎన్ రామారాజు మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
మీ బాబుకి ఏమైందా?
Total with today permission. You are the boss this program.
మాకు.
సరే చూడండి.
అలాగే ఉండండి ఒక్క నిమిషం.
మీరు కూడా రండి.
దగ్గర
సెల్ ఫోన్ మర్చిపోయినా కానీ హెల్మెట్ మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇవ్వాలి. ఇన్సూరెన్స్ లేకుంటే ఇప్పుడు బండి నడిపినాం, ఏమైనా యాక్సిడెంట్ జరిగింది అనుకో, మనకు క్లెయిమ్ బండి పోతే ఇప్పుడు మనకు టీవీ తీసుకున్న ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, అది ఖరాబ్ అయితే ఏం చేస్తాం, కొత్త వస్తుంది.
దగ్గర దగ్గర.
అలాగే బండి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది, దాన్ని కంపల్సరీ చేయించుకోవాలి. చేయించుకోవాలి బండికి ఏమైనా ఖరాబ్ అయిందనుకో క్లెయిమ్ కావాలి. ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు కాల్ చేయన్నా ఇరిగినా కూడా ఇన్సూరెన్స్ ఉంటే మనకు అమౌంట్ వస్తుంది.
పిల్లలు
దానివల్ల సేఫ్టీ ఉంటుంది. పిల్లలు ఉన్న చాలపో. ఇంకోటమ్మా, 1200 వస్తుంది. హెల్మెట్ది ప్లస్ ఇన్సూరెన్స్, లైసెన్స్ వెంబడి చార్జ్ మొత్తం 1200 పైన వస్తుంది. నెక్స్ట్ ఓటీపీ తీసుకుంటాం. ఫోన్ నెంబర్ చెప్పండి. OTP.
నమస్కారం, నా పేరు శ్రీమనస్విని. మేమందరం రెయిన్బో హై స్కూల్ నుండి వచ్చాము. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము తెలుసుకున్నది ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసుకున్నాము, హెల్మెట్ ధరించడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అని తెలుసుకున్నాము, లైసెన్స్, ఇన్సూరెన్స్ అసలు ఎలా చలాన్ని వేస్తారని కూడా తెలుసుకున్నాము, మాన్యువల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ ఎలా వేస్తారో అన్నీ తెలుసుకున్నాం. అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు మాకు. సో దీంతోని మేము మా ఇంట్లో కానీ మా స్కూల్లో కానీ దీని గురించి అన్ని కూడా చెప్పి కొంతవరకు చేంజ్ని తేవడానికి మేము చూస్తున్నాము.
పోలీస్ ఆధ్వర్యంలో పిల్లలతో ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ఒక మెయిన్ ఉద్దేశం ఏంటంటే హెల్మెట్ ధరించడం, ట్రాఫిక్ రూల్స్ గురించి తెలవడం, ప్లస్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ చెప్పడం, యాక్సిడెంట్ కాకుండా నిర్మూలించడం ఎలాగో అని పిల్లలకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వీళ్ళు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో చెప్తారు, వాళ్ళ తల్లిదండ్రులతో చెప్తారు, వాళ్ళ అక్క చెల్లెలతోని అన్నదమ్ములతో అందరు చెప్తారు. ప్లస్ వీళ్ళ స్కూల్లో వీళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు, ఎడ్యుకేట్ చేసి వాళ్ళతో చెప్తారు. సో ప్రతి ఒక్కరు నేను కోరడం ఏంటంటే ప్రతి ఒక్కరు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వాళ్ళు లైసెన్స్ పెట్టుకోవాలి, హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ లేకుండా ఎవరు రోడ్డు మీద రాకూడదు. ప్లస్ సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోవాలని రామగుండం కమిషనరేట్ తరఫున ట్రాఫిక్ వాళ్ళు ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతున్నది. Thank you.
Auto driver తన భూమిని కబ్జా చేశారనే మనస్తాపంతో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డ ఘటన వరంగల్ నగరంలోని కరీమాబాద్ ప్రాంతంలో చోటు చేసుకుంది. వరంగల్ కరీమాబాద్ ప్రాంతానికి చెందిన పోలేపాక కుమారస్వామి ఆటో నడుపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఖమ్మం బైపాస్ రోడ్లో గల తాళ్ల పద్మావతి కాలేజ్ ప్రాంతంలో తనకు సుమారు 14 గుంటల భూమి ఉండగా దానిని తాళ్ల మహేష్, రజనీకాంత్ రెడ్డి, బండి కుమారస్వామి అనే ముగ్గురు వ్యక్తులు కబ్జా చేశారని ఈ నెల 9వ తేదీన తాళ్ల పద్మావతి కాలేజ్ సమీపంలో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. హుటాహుటిన కాలిన గాయాలతో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి అంబులెన్స్ ద్వారా తరలించారు.
నేనే ఫోన్ చేద్దాం అనుకున్నా నీకు నేనే ఫోన్ చేద్దాం.
నమస్కారం. పోలపాక కుమారస్వామి తాళ్ళ మల్లేశం బాధ పెట్టిన బాధతో తాళ్ళ మల్లేశం మరియు రంజిత్ రెడ్డి, బండి కుమారస్వామి వీళ్ళు దళితుడు, నువ్వు ఒక మాదిగోనివిరా, నువ్వు మా మీద కొట్లాడతావా అని దౌర్జన్యంగా భూమి వాళ్ళు అమ్మింది 5 ఎకరాలే. 5 ఎకరాలకు 6 ఎకరాల 20 గుంటలు. అది ఎంఆర్ఓ దగ్గర నుండి కూడా వాళ్ళు సర్వే చేపిస్తే 6 ఎకరాల 20 గుంటలు వచ్చింది. ఈ అధికారులు ఏం చేస్తలేరు. మా బావ పోయిన సోమవారం కిరోసిన్ పోసుకొని ఒంటి మీద నిప్పంటించుకుంటే, పెట్రోల్ పోసుకొని ఒంటి మీద నిప్పంటించుకుంటే ఈ రోజు వరకు వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, అరెస్టు చేయలేదు.
మరి ఏం చేస్తాను? అన్యాయం చేయకండి, వాళ్ళకు సెక్యూరిటీ ఇవ్వకండి. మేము ప్రొటెక్షన్ మేము మిమ్మల్ని అడగలేదు సార్. మేము మమ్మల్ని మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఆ కుటుంబాన్ని చూసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే కొండ సురేఖ గారు కూడా దీని మీద యాక్షన్, ఇప్పుడు మంత్రి వాళ్ళు గౌరవనీయమైన మంత్రివర్యులు దీని మీద యాక్షన్ తీసుకొని నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Medchal నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ 9వ వార్డు మాజీ కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డికి ఆర్జీకే ఎంపీపీఎస్ కాలనీ వాసులు శివచౌదరి ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలల్లో చిన్నారులకు మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఈ సందర్భంగా శివచౌదరి మాట్లాడారు.
సురేష్ సార్ ఇటు చూడండి. సురేష్ సార్ ఇక్కడ చూడండి. సార్ ఒకసారి ఇటు చూడండి. నాకు ఒకసారి ఇటు చూడు. 5 6 5 7 3 3 3. సార్ ఈ బ్యాచ్కి ఒకసారి ఇచ్చాను. నా ఒక్కరి వినిపించమో ఇటు చూడనా?
అలా చూడనా, అలా ఇటు చూడనా ఒకసారి పెట్టుకుంటే
అలా పెట్టుకోడు ఒకటి. అన్న ఇటు చూడు.
వద్దు.
డాడీ పేరు ఏం పేరు? బాలయ్య. బాలయ్యనా? వికలాంగుల కేకా? ఓ thank you.
ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావా?
Thank you. ఏం పేరు నీ పేరు? అర్జున్. అజయ్. ఏ క్లాస్? షూస్ లేవా? షూస్ ఉన్నాయా? లేవా? టై షూస్ అన్ని కంపల్సరీ.
రైట్ సార్, అయిపోయింది సార్, అయిపోయింది. కొంచెం వెనకరా, ఇంకా వెనకరా, వెనకరా ఇంకా. ఆ పాప సార్, ఆ పాప కూర్చోమ్మా, పాప నువ్వు కూర్చో, కూర్చో, కూర్చో. దింపండి పిల్లలు, కింద దింపండి, కింద దింపండి, ఆ లైన్లో కింద దింపు, ఇక్కడ పట్టుకోమా.
మొత్తం ఆయిల్
మళ్ళీ తిన్నాక పెట్టుకుంటా.
అక్కడి నుంచి ఇగో లైట్ వస్తుంది కదా, అక్కడ నుంచి తీసుకో.
స్కూల్స్ రీఓపెన్ కావడంతో విద్యార్థులను పాఠశాలలకు తీసుకువెళ్లే ఫిట్నెస్ లేని బస్సులను పునరుద్ధరించుకోవాలని, బండికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను వెంట ఉంచుకోవాలని రామగుండం ఎంఈఐ సంతోష్ రెడ్డి సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సిబ్బందితో కలిసి ఆయన వెహికల్ చెకింగ్ స్పెషల్ డ్రైవ్లు నిర్వహించారు. పాఠశాలలు తిరిగి ప్రారంభానికి ముందే స్కూల్ యాజమాన్యానికి వాహనాల ఫిట్నెస్పై అవగాహన కల్పించామన్నారు. వాహనాల ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలతో పాటు అటెండెంట్లు విద్యార్థులను సురక్షితంగా గమ్యం చేర్చాలన్నారు. ఓవర్లోడింగ్ వాహనాలపై కఠిన చర్యలు తప్పవని ఎంవీఐ హెచ్చరించారు. రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ డ్రైవర్లు వాహనాలను నడపాలన్నారు.
కూర్చో, ఇక్కడ కూర్చోవాలి, కూర్చోవాలి. కూర్చోకుంటే పడిపోతారు.
వాళ్ళకి చెప్తే అర్థం కాదు.
ఫైర్ ఎగ్జాస్ట్ మూడు పెట్టావా? పాఠశాలలు తెరువుకుస్తున్న సందర్భంగా రామగుండము మరియు గోదావరిఖని ప్రాంతాల్లో ఈరోజు బస్సుల తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి స్కూల్ బస్సు అధిక విద్యార్థులతో వెళ్తుంటే దాన్ని మన డిపార్ట్మెంట్ ప్రభుత్వ పరంగా చట్టపరంగా శిక్షింపబడడం జరిగింది. అట్లా దాన్ని కేసు చేసి రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. మిగతా ఇంకా అంటే వాటితో పాటు ఇంకా అదనంగా కొన్ని బండ్లు రాయడం జరిగింది. ఈరోజు మొత్తం మీద 7 కేసులు నమోదు చేయడం జరిగింది రవాణా శాఖ తరఫున. ప్రభుత్వానికి అంటే మన శాఖకు కనీసం ఈరోజు 1 లక్ష రూపాయల ఆదాయాన్ని సమకూర్చడం జరిగింది. పాఠశాల యాజమాన్యాలకు మరియు వారి స్కూలు నిర్వాహకులకు తెలియజేయడం ఏంటంటే, బండ్లు అంటే వాళ్ళు నడిపించే స్కూల్ బస్సులకు ప్రతి బస్సు ఫిట్నెస్ అయి ఉండాలి. ప్లస్ పర్మిట్తో పాటు స్కూల్ బస్సులో అటెండెంట్ ఉండి విద్యార్థులను సురక్షితంగా తీసుకెళ్ళి మళ్ళీ సురక్షితంగా దింపడానికి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
దేశంలోని మధ్య భారతంలో ఆదివాసులపై కేంద్ర ప్రభుత్వం దాడులు, హత్యాకాండను తక్షణమే ఆపాలని, అడవులను అటవీ సంపద బడా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడాన్ని ఉపసంహరించుకోవాలని సోమవారం 3 ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన సభ నిర్వహించారు. సభకు ముందు ఆపరేషన్ కంగారులో మరణించిన మావోయిస్టుల అమరవీరులకు జోహార్లు అర్పించారు. ప్రజా సంఘాలు, కళాకారులు ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టులపై పాటలు పాడారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ కేంద్ర కమిటీ సభ్యులు గుర్రం విజయ్ కుమార్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మదన కుమారస్వామితో కలిసి విమలక్క మాట్లాడారు.
మేము వివిధ మార్క్సిస్ట్ లెనినిస్టు సంస్థలకు చెందినటువంటి వాళ్ళము, వివిధ ప్రజా సంఘాలకు చెందినటువంటి వాళ్ళం. ఇవాళ భారతదేశంలో మధ్య భారత్లో చాలా ఘోరమైనటువంటి అణిచివేత, హింసాకాండ, మానవ హననం జరుగుతున్నది. మరీ ముఖ్యంగా ఆదివాసీల్ని ఏరి ఏరి పట్టుకొని చంపివేస్తున్నారు. ఈ చంపివేసే దుర్మార్గాన్ని, ఈ చంపివేసే కార్యక్రమాన్ని ఆపాలని భారత ప్రభుత్వాన్ని, ఆ భారత ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి మోడీ షాల్ని మేము కోరుతున్నాం. మేము మాత్రమే కాదు, యుద్ధరంగంలో ఉన్న మావోయిస్టులు కూడా తాము ఆయుధాలు దాచిపెడతామని, ఆయుధాలు ప్రయోగించమని ప్రకటించి శాంతి చర్చలు జరపమని వాళ్ళు కోరుతున్నారు. ఈ శాంతి చర్చలు జరపడం ద్వారా మధ్య భారత్లో జరుగుతున్నటువంటి హింసాకాండ, అణిచివేత ఇదంతా ఆగిపోతుంది. ఆగిపోవాలనేటువంటి వాళ్ళ కోరిక, సహజమైనటువంటి మానవీయ కోరికతోటి వాళ్ళు ఆయుధాలు మేము ప్రయోగించము, నిలిపివేస్తాము, మీరు కూడా పోలీసుల్ని వాళ్ళని పంపి ఆదివాసులు.
ఇవాళ ఇక్కడ ఈ గోదావరిఖని భాస్కర భవన్లో జరిగే మీటింగ్ ముఖ్య ఉద్దేశం, బీజేపీ ప్రభుత్వం అధికారంలో 2014కు వచ్చిన తర్వాత ఇది 11వ సంవత్సరం, మూడవసారి ఎన్డీఏ గవర్నమెంట్ కోalitionగా చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ తోటి ఇవాళ అధికారంలో ఉంది. కానీ 2023 చివరి నాటికే ఇజ్రాయెల్ టెక్నాలజీ, అమెరికన్ టెక్నాలజీ తోటి ఆదివాసీ ఛత్తీస్గఢ్ ఆదివాసీ ప్రాంతంలో కూడా ఒక అత్యాధునికమైన ఒక యుద్ధ వాతాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అట్లాగే మొన్న శుక్రవారం మొదలైన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చూస్తున్నాం. అమెరికా ఈ ప్రాంతంలోని వనరులను దోపిడీ చేయడానికి యుద్ధ తంత్రంలో భాగంగానే ఇక్కడ జనవరి 2001 నుంచి కగార్ అనే ఆపరేషన్ మొదలుపెట్టింది బీజేపీ మోడీ ప్రభుత్వం. అయితే ఈ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం పేరుకు మధ్య భారతంలో ఉన్నటువంటి మావోయిస్టులను మార్చి 2026 లోపల మేము ఏరివేస్తాం, తుదముట్టిస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఛత్తీస్గఢ్లో బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్లోనే ప్రకటించారు, మేము మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపక్ష సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్, న్యూడెమోక్రసీ తోటి అన్ని పార్టీలు పాల్గొంటున్నాయి. వాళ్ళు వాళ్ళు దానికి ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి ఇక్కడ అదే థీమ్ తోటి అదే లక్ష్యంతో ఈ సభ జరుగుతుంటే పోషమ్మ మైదాన్ నుంచి ఇక్కడ దాకా సభకు పర్మిషన్ పోలీసులు పర్మిషన్ లేదని లాస్ట్ మూమెంట్లో చెప్పడం ఇది సరికాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడో గ్యారంటీ అని చెప్పేసింది. రాహుల్ గాంధీ ఎన్నో సందర్భంలో మేము ప్రజాస్వామిక పాలన అన్నాడు. మీరు వెంటనే ఈ సభ అయిపోయిన తర్వాత ర్యాలీకి పర్మిషన్ ఇవ్వాలని ఇక్కడున్న శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే మకాన్ సింగ్ కావచ్చు, ఈ సభ అయ్యే 2 గంటల లోపల మీరు పోలీసులకు డైరెక్షన్.
చేస్తూ ఉన్నాము. ఇక్కడ అంటే ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మన రాష్ట్రంలో, వాళ్ళ 7వ గ్యారంటీల్లో ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం నెలకొంటుంది అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నారు. ఏదండి ప్రజాస్వామ్యం? మరి ప్రదర్శనకు కూడా అవకాశం లేనటువంటిది, ఆఖరికి హాల్ మీటింగ్స్ కూడా పర్మిషన్ తీసుకోవాలని మీరు చెప్తుంటే ఇంకెక్కడున్నాం మనం అనేటువంటిది ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నాం. అందుకోసమే ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైంది. ఇవాళ వనరుల విధ్వంసం కొనసాగుతుంది, పర్యావరణ విధ్వంసం కొనసాగుతూ ఉంది. పర్యావరణాన్ని కాపాడుకోవాలనుకోవడంలో కూడా తప్పేంటి? అది కూడా ప్రశ్నించడమే నేరమా అనేటువంటిది కూడా మా ప్రశ్న ఇక్కడ. అందుకోసమే ఇవాళ ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైంది. ఆదివాసీలకు అండగా మావోయిస్టులు ఉన్నారు అక్కడ. ఇవాళ అడవిని బహుళజాతి సంస్థలకు కట్టబెట్టడం అనేటువంటి సరైంది కాదు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద, ఇక్కడ ఉన్నటువంటి అడవి అంతా కూడా ఆదివాసీ బిడ్డలది, అడవి మీద హక్కు కూడా ఆదివాసీ బిడ్డలకే చెందాలి, ఇక్కడ ఉన్నటువంటి వనరుల సంపద ప్రజలకు చెందాలి అనేటువంటిది న్యాయబద్ధమైంది. అందుకోసం ఈ న్యాయమైనటువంటి పోరాటం ఇవాళ మరింత ముందుకే సాగుతుంది. కాబట్టి వెంటనే ఇవాళ ప్రభుత్వం మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని, అసలు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో అవకాశం ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వానికి మేమంతా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేట్యూన్.